Mega మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. రే సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యి పిల్ల నువ్వు లేని జీవితం మూవీతో ఫేమ్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత Tej I love you, Thikka, Subrahmanyam Paraseth, Chitralahari, Jawan, Supreme వంటి చిత్రాలు చేసి ప్రేక్షకులను మెప్పించారు. ఈ క్రమంలోనే ఆయనకు యాక్సిడెంట్ కావడంతో కొద్ది రోజుల పాటు సినిమాలకు దూరమయ్యాడు. మళ్లీ గత ఏడాది బ్రో చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చాడు. విరూపాక్ష మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ప్రజెంట్ ఆయన SD T18 సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇదిలా ఉంటే నేటితో sai dharam tej ఇండస్ట్రీకి వచ్చి 18 ఏళ్లు పూర్తయింది. ఈ విషయాన్ని తెలుపుతూ ట్వీట్ ద్వారా ఆయన ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. రెజీనాతో చేసిన పిల్లా నువ్వు లేని జీవితం మూవీ సీన్ షేర్ చేస్తూ జర్నీ ప్రారంభమైంది. అందరికీ ధన్యవాదాలు. గీతా ఆర్ట్స్ నా డైరెక్టర్ అశ్రవి కుమార చౌదరి, బన్నీ శ్రీనివాస్ అన్న, అనురూప్ రూబెన్స్, దశరథ శివేంద్ర, గౌతమ్ రాజ్, జగపతి బాబు, నా పాప రెజీనా కసంద్ర, నా ప్రియమైన సోదరుడు కట్ చేసిన మొట్టమొదటి ప్రోమో అని చెప్పుకొచ్చాడు. ప్రజెంట్ sai dharam tej పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుండగా ఇది చూసిన వారంతా పెళ్లి గురించే అని అనుకుంటున్నారు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి Sai Dharam Tej Tollywood young beauty Mehreen ను పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. వీరిద్దరూ కొద్ది కాలంగా ప్రేమించుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. కానీ ఇందులో ఎలాంటి నిజం లేదని తెలుస్తుంది.